Will Jacks నా వల్లే అలాంటి విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడాడు అంటూ Virat Kohli నవ్వులు పూయించాడు. అవును ఫ్రెండ్స్, జీటీ వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్లో గుజరాత్ టీం ఇచ్చిన రెండు వందల ఒక్క పరుగు టార్గెట్ చేదడంలో Virat Kohli విజృంభించేశాడు. డూప్లెసిస్ అవుట్ అవగానే కోహ్లీ టాప్ గేర్లో బ్యాట్ జులిపిస్తూ నలభై నాలుగు బంతుల్లోనే డెబ్బై రన్స్ సాధించాడు. ఇక will jacks starting లో చాలా చాలా ఇబ్బంది పడ్డాడు. కానీ ఆ తర్వాత గుజరాత్ బౌలర్స్ ని గుంజి గుంజి కొట్టాడు. జస్ట్ నలభై ఒక్క బంతుల్లోనే సెంచరీ బాధేశాడు. హైలైట్ ఏంటంటే అందులో పది సిక్స్లు ఉన్నాయి. దీంతో ఆర్సీబీ రెండు వందల ఒక్క రన్స్ టార్గెట్ ని కేవలం పదహారు ఓవర్లలోనే ఛేదించేసి రికార్డ్ క్రియేట్ చేసింది. రెండు వందల పై చిలుకు టార్గెట్ ని ఇరవై నాలుగు బంతులు మిగిలుండగానే ఛేదించేసి ఆర్సీబీ చరిత్ర సృష్టించింది. ఇక ఈ మ్యాచ్ తర్వాత Virat Kohli Will Jacks గురించి మాట్లాడుతూ, Will Jacks విధ్వంసకర ఇన్నింగ్స్ కి సంబంధించి నాకు కూడా కొంచెం క్రెడిట్ ఇవ్వాలి అన్నాడు. ఎందుకంటే యాక్చువల్ గా జాక్స్ కొట్టిన షాట్ కి రెండు పరుగులు తీసాం, నేనేమో మూడో పరుగు తీద్దామన్నా, కానీ జాక్స్ నా వల్ల కాదు అన్నాడు. ఆ తర్వాత కోహ్లీతో పరిగెత్తడం కంటే నిలుచున్న చోటు నుండే సిక్స్లు బాదడం బెటర్ అనుకున్నట్టున్నాడు. అందుకే ఇలాంటి విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడాడు will jacks అంటూ నవ్వులు పూయించాడు Virat Kohli. మరి ఈ మ్యాచ్ లో Virat Kohli Will Jacks combo performance మిమ్మల్ని ఎంటర్టైన్ చేసిందా? కామెంట్ చేయండి. అలాగే ipl లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.